Hi friends, ఈరోజు మన వీడియో చూడండి. మా స్టీల్ ప్లాంట్లో ఉన్నప్పుడు క్వార్టర్ ఉందన్నమాట. మా క్వార్టర్స్ దగ్గర నేను చాలా బాగా మొక్కలు వేసుకునేదాన్ని. మంచి ఎండ తగిలేది, మొక్కలు చాలా బాగా వచ్చేవి. ఫుల్ వీడియో చూడండి, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంటి ముందు కుండీలు చూసారా ఎంత అందంగా ఉన్నాయో. నేను అన్నీ మిల్టన్ కుండీస్లోనే వేసేదాన్ని. మా స్టీల్ ప్లాంట్ కోఆపరేటివ్లో దొరికాయి అన్నమాట. నేను వచ్చిన వెంటనే వెళ్ళి కుండీలు తెచ్చుకునేదాన్ని. 3 సైజుల్లో పెట్టాను ఇవి. ఇండోర్ ప్లాంట్స్ అన్నీ, అవుట్డోర్ ప్లాంట్స్ కూడా వేసాను. చాలా బాగా వచ్చి ఎండ ఎక్కువ ఉండేది అక్కడ, చాలా చక్కగా పెరిగేది మొక్కలు. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో మొక్కలు అయితే. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్. చూడండి ఎంత హెల్తీగా ఉందో మొక్క, చాలా బాగా పెరిగేది అక్కడ. ఏదైనా మొక్క బాగా రావాలంటే ఎండ ఎక్కువ తగలాలి, ఎండ ఎక్కువ ఉంటేనే మొక్క బాగా వస్తుంది. చూడండి అక్కడ ఎంత హెల్తీగా ఉన్నాయో మొక్కలు. చాలా మంచి మొక్కలు ఉండేవి నాకు. ఇప్పుడు కూడా కొన్ని ఉన్నాయనుకోండి. చాలా అన్నీ తెచ్చేసాను, అన్నీ బాగానే ఉన్నాయి మొక్కలు ఇప్పుడు. చూడండి స్నేక్ ప్లాంట్ ఎంత బాగుందో. మంచి మొక్కలు పెంచుకుంటే అప్పుడప్పుడు చూసినప్పుడు హ్యాపీగా ఉంటుంది ఈ మొక్కలను చూసి మనకి. ఈ ప్లాంట్స్ అన్నీ చూసారా ఎంత హెల్తీగా ఉన్నాయో, చాలా బాగున్నాయి కదా ప్లాంట్స్. చూడండి చిన్న చిన్న కుండీల్లో ఎంత బాగా వచ్చాయో. మిల్టన్లో చిన్న సైజు ఇవి. ఈ చిన్న సైజు కుండీల్లో నేను సీజనల్ మొక్కలు ఏమన్నా పెట్టుకుంటే త్వరగా అయిపోతాయి కదా, త్వరగా పాడైపోతాయి. అప్పుడు మళ్ళీ వేరే మొక్కలు వేసుకోవచ్చు సీజనల్వి. అందుకే చిన్న సైజు కుండీల్లో నేను ఎప్పుడు సీజనల్ మొక్కలు వేస్తుంటాను. పర్మనెంట్ అయితే కొంచెం పెద్ద సైజు కుండీలు కావాలి. పెద్ద సైజు కుండీలు అయితే కొన్ని రోజులు మొక్కలు ఎక్కువ రోజులు ఉంటాయి కదా. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.